Hello friends, 22nd రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రఘురామ్తో ఆద్య ఏం జరిగిందో చెప్తుంది. చారు చేసిన పనంతా, పార్వతి వీళ్ళంతా చేసిందంతా చెప్పేసరికి రఘురామ్ చాలా కోపంగా ఒక్కసారిగా పార్వతి అని గట్టిగా అరవటంతో పార్వతితో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. జానకికి ఏం జరిగిందో అర్థం కాక అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ కోపంగా ఇలా అడుగుతాడు, పార్వతి ఏం జరిగిందో చెప్పు అని అనేసరికి అప్పుడే పార్వతి భయపడుతూ వణికిపోతూ ఇలా చెప్తూ ఉంటుంది. బావగారు అని అంటూ ఉంటే నిజం చెప్పు పార్వతి అని అనేసరికి ఇక అప్పుడే చారు ఇలా పార్వతి చారు మీద ఇలా చెప్తూ ఉంటుంది. ఆద్య అడ్డు లేకపోతే నేను శ్రీను సంతోషంగా ఉంటాం, నా కాపురం బాగుంటుంది అనుకొని ఆద్య చచ్చిపోవాలని చెప్పి ఆద్యని నిప్పుల్లోకి తోసేసింది అని చెప్తుంది. చెప్పేసరికి ఒక్కసారిగా రఘురామ్ చాలా కోపంగా చూస్తూ ఉంటే అప్పుడే చారు అక్కడికి వస్తుంది. ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, నీలాంటిది ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అంటాడు రఘురామ్. అప్పుడే అందరూ కోపంగా అందరూ అలా చూస్తూ ఉంటారు. అప్పుడు చారు ఇలా అంటూ ఉంటుంది, ఇక నేను మీరు పొమ్మంటే పోవటానికి, రమ్మంటే రావటానికి ఇంతకుముందు చారుని కాదు, ఇప్పుడు చారు శ్రీనివాస్ని. ఈ తాళి నా మెల్లో ఉన్నంత వరకు ఎవ్వరు నన్ను పొమ్మనే హక్కు రైట్ మీకు లేదు అని అంటూ చారు వేలెత్తి చూపిస్తూ ఇలా మాట్లాడేసరికి శ్రీను ఒక్కసారిగా ఆ తాళిని లాగేసి కింద పడేస్తాడు. ఇక అప్పుడే చారుతో పాటు అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటాడు శ్రీను, మీరు అనుమతిస్తే నాకు ఎంతో ఇష్టమైన ఆద్య మెల్లో ఈ తాళి కడతాను అని పసుపు తాడు తీసుకొని శ్రీను చూపిస్తూ రఘురామ్ని చూస్తూ అడుగుతాడు, మీరు అనుమతిస్తే నేను ఎంతగానో ప్రేమిస్తున్న ఆద్య మెల్లో తాళి కడతాను మావయ్య అని అనేసరికి ఆద్య వైపు చూస్తాడు రఘురామ్. ఆద్య సరే అన్నట్టు తల ఊపుతుంది. ఇక అప్పుడే రఘురామ్ కట్టరా తాళి అని అంటాడు. ఇక అప్పుడే శ్రీను ఆనందంతో ఆద్య మెల్లో తాళి కడుతూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.